లూకా సువార్త ఏడవ అధ్యాయము పదకొండు నుంచి పదిహేడు వచనాల వరకు. నేను ఒక వచనము, మీరు ఒక వచనము అలా చదువుతాం. వెంటనే ఆయన నాయినను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులను బహుజన సమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండిరి.
ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను. అతని తల్లికి అతడొక్కడే కుమారుడు. ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి.
ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయిచున్నవారు నిలిచిరి.
ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా
చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నానగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను.
అందరూ భయభ్రాంతులై
అందరూ భయక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడనియు దేవుడు తన ప్రజలకు దర్శనము అనుగ్రహించి ఉన్నాడనియు దేవుని మహిమపరిచిరి. ఆయన గూర్చిన ఈ సమాచారము యూదయ యందంతటను చుట్టుపట్ల ప్రదేశముల యందంతటను వ్యాపించెను. ఇక్కడ ప్రాముఖ్యంగా మనకి నలుగురు వ్యక్తులు, నాలుగు రకాలైనటువంటి ప్రజలు మనకు చూస్తాం. ఉదయకాలము రెండు రకాల ప్రజల గురించి చూసాం, ఇద్దరి గురించి చూసాం. ఒకటి ఆమె తల్లి, ఒక విధవరాలి గురించి చూసాం, విధవరాలి బాధను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశాం కదా. తర్వాత ఇంకొకరిని గురించి కూడా చూసాం, చనిపోయినటువంటి ఆ చిన్నవాడు, ఆయన గురించి కూడా చూసాం కదా. ఇంకా మిగిలిన ఇద్దరు వ్యక్తులు మనకి ఇక్కడ ఉన్నారు. సో మొదటి వ్యక్తులు ఎవరంటే ఆ ఊరి గ్రామ ప్రజలు కదా. ఉన్నారా లేదా? చూడు అక్కడ పన్నెండవ వచనంలో.
ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోవచ్చుండెను.
ఉమ్, ఉమ్,
అతని తల్లికి అతడొక్కడే కుమారుడు, ఆమె విధవరాలు.
ఉమ్, ఉమ్.
ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి.
ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ఇది ప్రభు మనకి నేర్పించేటటువంటి పాఠం. ఎవరైనా చనిపోయినప్పుడు వెళ్తున్నావా? వెళ్ళాలా వద్దా? చనిపోయినప్పుడు వెళ్ళడం నేర్చుకోవాలి. పెళ్ళికి వెళ్ళకున్నా పర్వాలేదు, కానీ చనిపోయినప్పుడు మాత్రం వెళ్ళాలి. లేఖనం అదే చెప్తుంది. శుభకార్యానికి వెళ్ళకపోయినా చనిపోయిన వారింటికి మాత్రం తప్పకుండా వెళ్ళి ఆదరించి రావాలని ప్రభు మనకి చెప్పేది. వెళ్తున్నామా? ఎవరైనా చనిపోయినప్పుడు వెళ్తున్నామా? ఎన్ని పనులన్నా ఉండనివ్వండి, ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించి ధైర్యపరిచి రావడం నేర్చుకోవాలి. ఇది ఒక విషయాన్ని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. అవునా? వెల్ వెళ్తున్నారా? ఎవరైనా వెళ్తున్నారా చనిపోయిన వాళ్ళ ఇంటికి? ప్రలాపించుచున్న ఇంటికి వెళ్ళాలి అని రాయబడింది. దుఃఖించుచున్న ఇంటికి వెళ్ళాలని రాయబడింది. కానీ సంతోషించే వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, it's problem లేదు. కానీ అందరము సంతోషించే వాటికి వెళ్తాం. పెళ్ళికి వెళ్తున్నాను, ఆ ఆ మీటింగ్, ఆ ఫంక్షన్కి వెళ్తున్నాం, ఈ ఫంక్షన్కి వెళ్తున్నాము అని చెప్పి చెప్తారు. దానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. కానీ ఈరోజు ప్రభు మనకు నేర్పించే పాఠం ఏంటంటే, దీనికి చనిపోయిన దానికి ప్రాధాన్యతనివ్వడం నేర్చుకోవాలి. అనారోగ్యంతో ఎవరైనా ఉంటే వాళ్ళని పరామర్శించడానికి నేర్చుకోవాలి. హాస్పిటల్లో ఉంటే వాళ్ళని దర్శించడానికి నేర్చుకోవాలి. ఇది మనం చేయాల్సినటువంటి పని. ఆ ఊరి గ్రామ ప్రజలు అలా చేశారా చేయలేదా? చేశారు. ఈ పాఠాన్ని నేర్చుకుందాం ఈరోజు. ఎందుకని ఎందుకని అట్లాగా చేయాలి, ఎందుకట్లా పరామర్శించాలి అంటే ఇక్కడ చాలా స్పష్టంగా రాయబడిన మాటలు మనం ధ్యానిస్తాం. యేసుక్రీస్తు ప్రభుల వారే అలా చేశాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేశారు? ఇక్కడ మూడో నాలుగో పర్సన్ ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారు. నలుగురు నాలుగు రకాల ప్రజలు కనబడుతున్నారు. ఒకటి, ఆ విధవరాలు బాధతో ఉంది, దుఃఖంతో ఉంది, ఆమె గురించి చూసాము. రెండు, చనిపోయినటువంటి ఆమె కుమారుడు, ఆయన కొరకు కూడా చూసాము. ఇప్పుడు మూడు, ఆ జనాంగాన్ని చూస్తున్నాం, ఆ గ్రామ ప్రజల్ని చూస్తున్నాం. ఓకే, ఆ గ్రామ ప్రజలు కూడా ఆమె విషయంలో చక్కగా రెస్పాండ్ అయ్యి ఆమెతో పాటు చాలా మంది వచ్చారు. వాస్తవానికి కొంతమంది ఆగిపోతారు కదా ఇంటి దగ్గరే, కానీ ఆ గ్రామ ప్రజలందరూ కూడా ఆమెతో పాటు సమాధి కార్యక్రమానికి వచ్చారు. ఆ మనస్సు మనకు కలిగి ఉండాలి. హాస్పిటల్స్కి వెళ్ళి పరామర్శించే మనస్సు కలిగి ఉండాలి. ఇంటి దగ్గర అనారోగ్యంతో ఉన్న వాళ్ళని పరామర్శించే హృదయం కలిగి ఉండాలని మనం నేర్చుకుంటున్నాం. ఎందుకని అట్లా చేయాలి? ఎందుకు అలా చేయాలంటే మన ప్రభు అలా చేశాడు కాబట్టి. మన ప్రభు అలా చేస్తే చేయాలా? అవును, చేయాలి. ఏ ఎందుకని ఎందుకని అంటే ఇక్కడ లేఖనాలు చాలా స్పష్టంగా చెప్పబడుతున్నాయి. ఇక్కడ నాలుగో పర్సన్ మన ప్రభు యేసుక్రీస్తుల వారు. ఆయన కూడా ఏం చేస్తున్నాడు చూడండి పదకొండవ వచనంలో. ఆయన వెంటనే ఆయన నాయనను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు బహుజన సమూహము ఆయనతో కూడా వెళ్ళుచుండిరి. ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చి వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను. అతని తల్లికి అతడు ఒక్కడే కుమారుడు, ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయిచున్న వారు నిలిచిరి. ప్రభు కూడా అందుకనే వచ్చాడు, ఆమెను ఓదార్చడానికి వచ్చారు. ఏడవకు అని చెప్పడానికి వచ్చాడు. ఏడవకని చెప్పి ఓదార్చడంతో పాటు ఆమెకి సంతోషాన్ని ఇచ్చిన వాడుగా ఉన్నాడు. ఇది మనం చేయాల్సింది. మనం ఎవరి దగ్గరికన్నా వెళ్తే ఓదార్చడమే కాదు, వారిని సంతోషపరిచేటటువంటి పని చేయగలగాలి. ప్రభు ఆయన లేపగలడు కాబట్టి లేపాడు. అక్కడ మనం వారి ఇంటికి వెళ్ళాము, మనము చేయగలిగిన పని వాళ్ళకి చేసి రావాలి. అర్థమవుతుందా? చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము, కేవలం ఓదార్చడం మాత్రమే చేస్తామా? కాదు, మనము చేయగలిగిన పని చేసి రావాలి. మన ప్రభు తను చేయగలడు, స్వస్థతను ఇవ్వగలడు, బ్రతికించగలడు. కాబట్టి బ్రతికించి ఆ కార్యాన్ని చేసి ఆమెకు సంతోషాన్ని ఇచ్చాడు. ఈరోజు నువ్వేం చేస్తున్నావు? ఎవరింటికైనా వెళ్ళాము. నేను ఒక విషయాన్ని విన్నాను. ఏంటంటే, ఉదాహరణకి అంటే జరిగిన సంగతి, ఒకరింట్లో ఒక ఆమె కాలు ఇరిగింది. అంటే పని చేసే ఆమె కాలు ఇరిగింది. కాలు ఇరిగితే ఏం చేస్తారు? అందరు చూడ్డానికి వస్తారు. అందరు చూడడానికి వస్తే ఆ ఇంట్లో ఎప్పటికి భోజనాలు రెడీ చేయడము, టీ రెడీ చేయడము, అదంతా చేసేసరికి ఇంకో ఉన్న స్త్రీ సిక్ అయిపోయింది.
అంటే ఆమెకి జ్వరం వచ్చేసింది దెబ్బకే. రోజు నలుగురు ఐదుగురు వస్తున్నారు, వాళ్ళకు వంట చేసి పెట్టాలి, టీలు పెట్టాలి, ఇల్లంతా చూసుకునేసరికి ఆమెకి ఏమైంది, ఆమె సిక్ అయిపోయింది. అట్లా చేయొద్దు. మనం వెళ్ళామంటే వాళ్ళ మీద వాళ్ళకి సహాయం చేసి రావాలా, అవునా? వాళ్ళకు భారంగా ఉండొద్దు. మనం వెళ్ళడము చూడడం మంచిదే, అట్లాగని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చేయదలిసిన పని చేయి, నేను వంట చేస్తాను, నేనే టీ పెడతాను, నువ్వు కూర్చో అని వాళ్ళకి విశ్రాంతి నువ్వు, ఎంత బాగుంటుంది కదా. బట్టలు ఉతికారా, బోలు దోమారా చూడండి, లేకపోతే చేసి రండి. అలా సంతోషిస్తారా సంతోషించరా? ఇది చేయగలగాల. ప్రభు ఆమె దుఃఖాన్ని తీసేసి ఆమెకి సంతోషాన్ని ఇచ్చాడా ఇవ్వలేదా? మనం కూడా అలాగే చేయాలి. ఓదార్చడం మాత్రమే కాదు, వారింటికి వెళ్ళి పని చేసేటటువంటి గుణలక్షణాన్ని మనం కలిగి ఉండాలి, వారిని సంతోషపరిచేటటువంటి గుణలక్షణాన్ని కలిగి ఉండాలని ప్రభు చెప్తున్నాడు. ప్రభు ద్వారా మనం నేర్పించబడుతున్నాం. ప్రభు అలాగ చేశాడు కాబట్టి మనం అలాగే చేయాలి. అయితే ఇక్కడ నేనేమనుకుంటానంటే, నేను అంత పెద్ద గొప్పదాన్ని గొప్పవాడిని నేను ఎలా చేస్తాను వాళ్ళ ఇంటికి వెళ్ళి, వాళ్ళ ఇంట్లో పాత్రలు నేను ఎలా కడుగుతాను, వాళ్ళ ఇంట్లో ఎలా బట్టలు ఉతుకుతాను, వారి ఇంట్లో నేను ఎలా ఊడుస్తాను అని హై ఫై ఫీల్ కావద్దు. అర్థమవుతుందా? ఎవరింటికైనా వెళ్ళినామంటే వారెంత చిన్నవాళ్ళైనా పర్వాలేదు, మనం అక్కడికి వెళ్ళినాం ఎంత పెద్దవాళ్ళమైనా పర్వాలేదు, హై ఫై ఫీల్ కావద్దు. ఏ పనైనా చేయడానికి స ఇష్టపడాలా, ఏ పనైనా చేయాలా వాళ్ళ ఇంట్లో, వాళ్ళకి ఎంతో సంతోషాన్ని ఇస్తాం. ఈ మనస్సు మనం కలిగి ఉండాలా. మన ప్రభువు అలాంటి మనస్సు కలిగిన వాడు. చూద్దామా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రండి. తాను రిక్తునిగా చేసుకున్నాడు, దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు, తనను తాను తగ్గించుకున్నాడు, సిలువ మరణము పొందినంతగా విధేయత చూపించిన వాడిగా ఉన్నాడు. ఈరోజు అలాంటి విధేయత నువ్వు చూపించగలుగుతావా? అలాగే నువ్వు తగ్గించుకోగలుగుతావా? నేనేంటి, నా జాబ్ ఏంటి, నేనేంటి, నా ధనం ఏంటి, నేనేంటి, నా అధికారం ఏంటి, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఊడవాలా, వాళ్ళ ఇంటికి వెళ్ళి అది చేయాలా ఇది చేయాలా అని నువ్వు అంటున్నావు అంటే నీకు క్రీస్తు మనస్సు లేదు అని అర్థము. చేయగలుగుతావా? నువ్వు ఎలాంటి వారవైనా, ఎంత గొప్ప పొజిషన్లో ఉన్నా వారింటికి వెళ్ళి లాట్రిన్ కడిగే అనుభవం నీకుంటే, లాట్రిన్ కడిగే మనస్సు ఉంటే క్రీస్తు మనస్సు నువ్వు కలిగినట్టు. ఈ మగ్గించుకొని ఏ పనైనా చేసే మనస్సే కావాలని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ప్రభు అలా చేశాడా చేయలేదా? కాళ్ళు కడిగాడా లేదా? ఆమెని ఓదార్చడానికి వచ్చాడా రాలేదా? ఒక కుష్ఠరోగి ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి దగ్గరికి వచ్చి, యేసు ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని నీతో చెప్ శుద్ధినిగా చేయగలవని అని అడిగినప్పుడు ప్రభు ఏం చేశాడు చెప్పండి? ఏం చేశాడు? నాకు ఇష్టమే శుద్ధునిగా మనడం మాత్రమే కాదు, ఇంకో పని కూడా చేశాడు. ఏం చేశాడు? శుద్ధుని కమ్మనంటే అయిపోద్ది అంతే, వాడు బాగైతాడు. కానీ యేసుప్రభు ఇంకో పని కూడా చేశాడు. అక్కడ ఏం చేశాడు? వాడిని ముట్టుకున్నాడు. ముట్టుకుంటావా నువ్వు? ఇది కదా జరగాల్సింది. ఈ మనస్సు కావాలి. ముట్టుకుంటావా? కుష్ఠరోగిని ముట్టుకుంటావా?
ఆ మనసు కావాలా? ప్రభు ముట్టుకున్నాడా లేదా? ఆయన అధికారి అయి ఉండి, సర్వాధికారం కలిగిన దేవుడు అయి ఉండి ఆయన ముట్టుకున్నాడు, తగ్గించుకున్నాడు, పని చేయడానికి ఇష్టపడుతున్నాడు, కాళ్ళు కడగడానికి ఇష్టపడ్డాడు, సిలువ మరణము పొందినంతగా తనను తాను తగ్గించుకున్నాడు. మరి నువ్వు ఎందుకు ఇతరులకి సహాయం చేయడానికి ఇష్టపడతలేవు? ఇతరుల ఇంటిలో పని చేయడానికి ఇష్టపడతలేవు? ఇతరుల ఇంటిని వాళ్ళని ఓదార్చడానికి, వారిని పరామర్శించడానికి ఇష్టపడతలేవు? ఇవన్నీ మనం నేర్చుకోవాలి. ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే, అనారోగ్యంతో ఉన్న వారింటికి వెళ్ళు, పరామర్శించి వాళ్ళకు పని చేయి. ఎవరింటికైనా వెళ్ళినప్పుడు, నా పిల్లలకు కూడా అదే చెప్తాను, ఎవరింటికైనా వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో పని చేయని చెప్తాను నేను. వెళ్ళేసి కూర్చొని ఆతిథ్యం తీసుకొని రావడం కాదు, మనం పని చేయాలా. మనం వెళితే వీళ్ళు వచ్చినందుకు వారు సంతోషించాలా. అబ్బా వీళ్ళు వచ్చారా, అది చేయమంటారు, ఇది చేయమంటారు అని వాళ్ళు బాధపడొద్దు. మనం వెళ్తే సంతోషించాల వాళ్ళు, అట్లా ఉండాలి. పరామర్శించి రావాలి. పరామర్శించడానికి వెళ్ళిన ఇంటిలో పని చేసి వారిని సంతోషపరచి రావాలి. అది ప్రభు నేర్పించేది. అలా పరామర్శించడానికి, అలా నిన్ను నువ్వు నీ వాళ్ళ పని చేయడానికి నీకు అడ్డొచ్చే ఏంటి? నీ గర్వము, నీ హోదా, నీ డబ్బు, నీ హుందాతనం, అవన్నీ అడ్డొస్తాయేమో, అవన్నీ తీసేసేయి. ఎందుకంటే ఆయన సర్వాధికారం కలిగిన దేవుడే అలా చేశాడు. ఆయన కంటే గొప్పోళ్ళమా మనము? కాదు కదా. కాబట్టి పని చేయడం నేర్చుకోండి సిస్టర్స్, బ్రదర్స్. నేను ఈ పని చేస్తానా అనవద్దు. అంటున్నావా? చెప్పులు అవన్నీ కూడా తీసేసి శుభ్రంగా అక్కడ పెట్టమంటే పెట్టగలుగుతారా? ఎందరు పెట్టగలుగుతారు? చేస్తాండి. Very good. ఎందరు బాత్రూమ్ కడగడానికి, లేటరిన్ కడగడానికి ఇష్టపడతారు? అలాంటి మనసు ఉందో చేయొత్తండి. దేవుని సమక్షంలో చేతుతున్నారు, జాగ్రత్త. అలాంటి మనసు క్రీస్తు యేసు కలిగిన మనసు. ఈ మనస్సును దేవుడు ఈరోజు కోరుకుంటున్నాడు. అలాంటి మనసు నీకుంటే శబాష్, దేవుడు ఖచ్చితంగా నిన్ను హెచ్చిస్తాడు. ఇక్కడ ఆయన హెచ్చించలేదా? దేవుడు ఎలా హెచ్చించాడంట? యేసుక్రీస్తు ప్రభు అలా అలా చేశాడు కాబట్టి, తనను తాను పూర్తిగా తగ్గించుకున్నాడు కాబట్టి దేవుడు ఆయన ఎలా హెచ్చించాడు? ఎలా హెచ్చించాడంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనము, అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకాయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయన అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామముగా ఆయన అనుగ్రహించెను. హైలైట్ చేసిందా చేయలేదా? అలాంటి మనస్సు ఉంటే నిన్ను నన్ను హైలైట్ చేస్తాడా చేయడా దేవుడు? ఈరోజు ఉందా అలాంటి మనస్సు? బాత్రూమ్ కడుగుతావా? లెట్రిన్స్ కడుగుతావా? ఊడుస్తావా? వాళ్ళింట్లో నేను చేయడం ఏంటి అని అనుకుంటావా? ఎవరింట్లోనైనా చేయాలా.
నువ్వు కలెక్టర్ అయినా పర్వాలేదు, ముఖ్యమంత్రి అయినా పర్లేదు. ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అయినా కూడా ఎవరింటికైనా వెళ్తే ఆ ముఖ్యమంత్రికి కూడా ఎలాంటి స్వభావం కలిగి ఉండాలని యేసుప్రభు చెప్తున్నాడు? ఏ పనైనా చేసే స్వభావం కలిగి ఉండాలి, అట్లాంటి మనస్సు కలిగి ఉండాలి, హృదయం కలిగి ఉండాలని చెప్తున్నాడు. అట్లా కలిగి ఉంటేనే నువ్వు హెచ్చించబడతావు. దేవాది దేవుడు ప్రభుయేసు క్రీస్తుల వారిని హెచ్చించినాడు, ఘనపరిచినాడు. ఈరోజు అలాంటి మనస్సు నువ్వు కలిగి ఉంటే హెచ్చించబడతావు, ఘనపరచబడతావు అని ప్రభు చెప్తున్నాడు. అయితే పరీక్ష ప్రారంభమవుతుంది. దేవుని ఇంటిలో ఎంత పని చేస్తున్నారు మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. అది ఊడవండి అంటే ఎంతమంది ఊడడానికి ముందుకు వస్తున్నారు? బాత్రూమ్ శుభ్రం చేయమంటే దేవుని ఇంటిలో ఎవరు చేయడానికి ఇష్టపడుతున్నారు? ఇక్కడ పరీక్ష. దేవుని ఇంటిలోనే మీరు పని చేయకపోతే వేరే వాళ్ళ ఇంట్లో ఎలా పని చేస్తారు? ఎట్లా నమ్మొచ్చు? నమ్మొచ్చా? మిమ్మల్ని నమ్మొచ్చా? దేవుని ఇంట్లో ఈ పని ఉందమ్మా, ఊడవండి అమ్మా, దేవుని ఇంట్లో అది ఉందమ్మా, ఇది ఉందమ్మా అని నేను మీతో చెప్పాను. చెప్పినప్పుడు మీరు చేస్తే ఓకే, చేయగలుగుతారు వేరే వాళ్ళ ఇంట్లో అని నేను నమ్ముతాను. ఇక్కడనే మీరు చేయలేదనుకోండి, వేరే వాళ్ళ ఇంట్లో చేస్తారా? వే నీ పనులు నీకున్నాయ్యా. ఇక్కడ ఏమని వాక్యం చెప్తుందంటే మన సొంత పనులనే గాక ఇతరుల పనులను కూడా చూడాలని చెప్తుంది వాక్యము. చదువు నాన్న ఒకసారి మరలా ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండు నాలుగో వచనము.
మీలో ప్రతి వాడు తన సొంత
మీలో ప్రతి వాడును సొంత కార్యములను మాత్రమే గాక నీ సొంత పనులు కాదు చూడాల్సింది, ఇతరుల పనులను కూడా చూడాలి అని చెప్తుంది వాక్యము.
ఇతరుల కార్యములను కూడా చూడవలెను.
నీ ఇంటి దగ్గర నీకు ఎన్నో పనులు ఉన్నాయి. దేవుని ఇంటిలో పని చేయనప్పుడు ఇతరుల ఇంట్లో ఎలా చేస్తావు? ఇతరుల ఇంట్లో చేయబడినప్పుడు, ఇతరుల ఇళ్ళలోకి వెళ్ళి చేయలేనప్పుడు క్రీస్తు యేసు మనసు నీకెలా ఉంది? లేదు. ఈరోజు క్రీస్తు యేసు మనసు కలిగి ఉండాలనే ప్రభు చెప్పేది. చేస్తామా దేవుని ఇంట్లో పని? ఏ పనప్ప చెప్తే ఆ పని నమ్మకంగా చేయగలిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను ఉన్నత స్థితిలో ఉంచుతాడు. దేవుడు చూస్తాడా చూడడా? నువ్వు చేసే పనిని చూస్తాడు, నీ హృదయాన్ని కూడా చూస్తాడు. నువ్వు చేసే పనిని, నీ హృదయాన్ని, అంటే ఏ హృదయంతో నువ్వు చేస్తున్నావు? చెప్పాడు కాబట్టి చేస్తున్నాడా? అన్న ఫీల్ అవుతాడు కాబట్టి చేస్తాడా? ఎవరన్నా ఏమన్నా అనుకుంటారు కాబట్టి అని చేస్తున్నావా? కానే కాదు. నా దేవుని పని నేను చేయాలా, ఆయనకు నమ్మకంగా చేయాలా అని చేయాలా. ఎవరికైనా కూలీకి వెళ్ళామనుకోండి, వాడికి నచ్చినట్టు పని చేస్తేనే కూలీ ఇస్తాడు, అవునా? లేకుంటే ఇస్తాడా? వాళ్ళకి నచ్చినట్టు చేస్తాం. దేవుని పనిని కూడా దేవునికి నచ్చినట్టు చేయాలా, దేవుడు మెచ్చేటట్టు చేయాలా. ఈ లోకంలో ఉంటుంది, పరలోకంలో ఉంటుంది ధన్యత అని చెప్పబడుతోంది. కాబట్టి ఈరోజు ఏ రోజు నుంచి పరీక్ష ప్రారంభమవుతుంది. దేవుని ఇంటిలో ఏ పని చేస్తున్నారు మీరు? ఏ పనప్ప చెప్తే ఏ పని చేశారు మీరు? ఎలా చేశారు? మిమ్మల్ని మీరు ఒకసారి పరీక్షించుకోండి. మాకు బోల్డ్ అన్ని పనులు ఉన్నాయని వెళ్ళిపోయినావా? అవును, తమ సొంత కార్యాలే కాక ఇతరుల కార్యాలను కూడా చూడాలని చెప్తుంది. నీ సొంత పనులు ఉన్నాయి నీకు, వాస్తవమే, అందరికీ ఉన్నాయి. కానీ వాటిని మాత్రమే కాదు, ఇతరుల పనులను కూడా చూడాలి మనము.
ఇతరుల కోసం కూడా వెళ్ళాలి మనము, మన పనులు వదిలిపెట్టుకుని వెళ్ళాలి. నేను ఒక విషయాన్ని చూశాను. పాతకాలంలో అట్లా వచ్చేవారు. పెళ్ళుందంటే రెండు రోజులు మూడు రోజులు ముందే వచ్చేటోళ్ళు. ఇప్పుడైతే ఎవ్వరు వచ్చేది కదా అదే రోజు. అంటే పాతకాలంలో వచ్చి పెళ్లి పనులు సహాయం చేసేవాళ్ళు. మరి వాళ్ళకి అప్పుడు పనులు లేవా చెప్పండి? ఉన్నాయి, ఉన్నా కూడా వచ్చి చేసేవాళ్ళు వాళ్ళు. అవునా కాదా? ఫంక్షన్స్ అయితని అంటే ఏదైనా జరుగుతుందంటే ముందే రెండు మూడు రోజులు ముందే వచ్చి వాళ్ళ ఇంట్లోనే ఉండి అన్ని పనులు చేసి వాళ్ళు పోయేవాళ్ళు. కానీ ఇప్పుడు అదే రోజు వస్తారు, వెళ్ళిపోతారు. ఇప్పుడు మన ప్రభు నేర్పించింది ఆ పాతకాలం పద్ధతుల యొక్క మంచిది కాబట్టి, మేలైంది కాబట్టి నేర్పిస్తున్నాడు. అలాగ చేయాలి మనం. అందుకనే మొన్న కూడా అనౌన్స్ చేసాం కదా, ఇస్సాకు యాకోబు మాకు పనులు చెప్పండి, మేము సిద్ధంగా ఉన్నాము. దేన్ని బట్టి చెప్పాను? ఈ వాక్యాన్ని బట్టే. నాకు ప్రభు నేర్పించాడు కాబట్టి చెప్పాను. లేకుంటే చెప్పగలనా? చెప్పలేను. చేయగలగాల అంటే అన్న వాళ్ళ ఇంట్లో వైట్ సున్నం వేసానా వేయలేదన్నా? నేను వేయాల్సిన అవసరం ఏముంది? ఒక సేవకుని, ఒక జాబ్ కూడా ఉంది, ఆ జాబుకు లీవ్ పెట్టేసి వచ్చి సున్నం వేయాల్సిన అవసరం నాకేముంది? ఘనత కొరకు చెప్పట్లేదు, క్రీస్తు యేసు మనసు అలా కలిగి ఉండాలని చెప్పడం కొరకు చెప్తున్నాను. ప్రభు నాతో మాట్లాడాడు, నా హృదయాన్ని మార్చాడని చెప్పడానికి చెప్తున్నాను. బాత్రూమ్ కలగడానికి రెడీ, చెప్పులు తీయడానికి రెడీ, ఏ పనైనా మీ ఇళ్ళలో చేయడానికి నేను సిద్ధమే. నా ప్రభు నా హృదయాన్ని మార్చాడు. పాత రోత హృదయాన్ని తీసి నవీన హృదయాన్ని నా ప్రభు ఇచ్చాడు నాకు. ఆ హృదయము అందరికీ ఇవ్వబడుతుంది. అందరం అలాగ మారాలన్నది దేవుని యొక్క ఉద్దేశము. మన సొంత పనులే గాక ఇతరుల పనులు కూడా మనం చేయాలన్నది దేవుని యొక్క ఉద్దేశము. చేద్దాం అట్లాగా? దేవుని ఇంటిలో చేస్తారా? చేస్తేనే నేను మిమ్మల్ని నమ్ముతాను. మీకు అలాంటి హృదయం ఉందని నేను నమ్ముతాను. అలాంటి హృదయం అందరికీ కావాలా? మన ప్రభులాగా మనం మారాలా? ఇక రెండో విషయాన్ని కూడా చూద్దాము రండి. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక పదో అధ్యాయము ఐదో వచనము. అయితే వారిలో ఎక్కువ మంది
వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయి గనక
దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనక
అరణ్యములో సంహరింపబడిరి.
అరణ్యంలో సంహరింపబడిరి. చాలు. ఏం జరుగుతుంది ఇక్కడ అన్నది ఇంపార్టెంట్. ఏం జరుగుతుంది అంటే ఐగుప్తులో ఇశ్రాయేలు జనాంగం ఉన్నారు. ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు మోషే నాయకత్వాన పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి నడిపిస్తున్నాడు. అందరూ కూడా అరణ్యంలోకి వచ్చేసారు. వచ్చిన తర్వాత దేవుడు వాళ్ళని విడుదల చేశాడు. వారి ఎదుట పది అద్భుత ఆశ్చర్యకార్యాలు చేశాడు. దేవుని నమ్మాలా వద్దా? గొప్ప పది అద్భుత ఆశ్చర్యకార్యాలు చేశాడు. వాళ్ళ కళ్ళ ముందే ఏం జరిగింది? సముద్రం రెండు పాయలైంది. దేవుని నమ్మాలా వద్దా? దేవుని మాట వినాలా వద్దా? సముద్రం పాయలైంది, ఆరిన నేల రాత్రికి రాత్రి ఏర్పడింది. ఎంత గొప్ప విషయమో కదా.
ఆరుతుందా నేల? సముద్రంలో నేల ఆరాలంటే ఎంత టైం పడుతుందో కదా. ఎప్పుడు నీళ్ళే ఉన్నాయి, అది ఎట్లా ఆరుతుంది? కానీ ఆరిందా ఆరలేదా? రెండు పాయలైంది, ఆరిన నేల అయింది. రాత్రికి రాత్రే నడిచి వెళ్ళారు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత వారు వేరే వాళ్ళు కూడా, ఐగుప్తు ప్రజలు కూడా అలాగే నడవాలని చూశారు. వారు కూడా నడుచుకుంటూ వెళ్ళారు, అందరూ చచ్చిపోయారు. నీళ్ళు వచ్చేసాయి. చచ్చిపోతే ఆ శవాలను కూడా వాళ్ళు చూశారు, కొట్టుకొచ్చిన శవాలని చూశారా చూడలేదా? చూశారు. ఇప్పుడు దేవుడు ఉన్నాడని నమ్మాలా వద్దా? దేవుడి మాట వినాలా వద్దా? దేవునికి ఇష్టలుగా బ్రతకాలా వద్దా? బ్రతకాలి. ఇది ఒక ఉదాహరణ. మూడో ఉదాహరణ కూడా చెప్తాను. ఒకటేమో అద్భుత ఆశ్చర్యకార్యాలు వాళ్ళ కళ్ళెదుట చేశాడు, చూశారు, అందరు చచ్చిపోయారు. ఇంట్లో చావు లేని ఇల్లు లేదు ఐగుప్తు దేశంలో. కానీ వీళ్ళ ఇళ్ళలో ఎవరైనా చచ్చిపోయారా? ఎవరు చచ్చిపోలేదు. ఇది గొప్పది కాదా? రెండోది, సముద్రం రెండు పాయలుగా చేయబడడం గొప్పదా కాదా? మూడోది, రాత్రి అగ్నిస్తంభం ఉన్నది, పగలు మేఘస్తంభం ఉన్నది. కళ్ళ ఎదుటే కనబడుతుంది ఆయన ప్రత్యక్షత, ఆయన మహిమ. అర్థమవుతుందని నేను చెప్పేది? రాత్రి అగ్నిస్తంభము వెలిగించడానికి ఉన్నది, వాళ్ళకు నడిపించడానికి, వెలిగించడానికి కళ్ళ ముందే కనబడుతుంది. పగలు మేఘస్తంభం ఉన్నది, నీడనివ్వడానికి వాళ్ళ కళ్ళెదుట కనబడుతుంది. నమ్మాల వద్దా? నమ్మలే వాళ్ళు. దేవునికి ఇష్టలుగా లేరు, తమకిష్టం వచ్చినట్టే వాళ్ళు బ్రతికారు. కాబట్టి దేవుడు వాళ్ళని ఏం చేశారంట? సంహరించాడు. ఈరోజు నీ పరిస్థితి నా పరిస్థితి అదే. ఆయన తన రక్తం చేత మనల్ని కొనుక్కున్నాడు, ఆయన పిల్లలుగా అంగీకరించాడు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవుని మహిమపరచుడి అన్నాడు. మన దేవుని మన దేహంతో దేవుని మహిమపరచాలి, ఆయనకి ఇష్టలుగా ఉండాలి. వాళ్ళని సంహరించేశాడే, మనకు రాదా పనిష్మెంటు? మనం ఆయనకి ఇష్టలుగా ఉంటున్నామా? ఆయనకి ఇష్టలుగా ఉండడంలో మొదటిది నేర్చుకున్నాం. ఏంటిది? మీ సొంత పనులనే కాదుకా వేరే వాళ్ళ పనులు కూడా చేయండి. మన పనుల్ని పక్కన పెట్టి వెళ్ళి వాళ్ళ పనులు చేసి రండి. వాళ్ళని ఆదరించడం మాత్రమే కాదు, వారి ఇంటి పనులు కూడా చేయాలి అని చెప్పబడుతుంది. చేద్దాం అట్లాగా? నేర్చుకున్నామా? ఎలాంటి హృదయం ఉంది పరీక్ష చేసుకుందామా? ఒకవేళ అలాంటి హృదయం లేకపోతే, ఆయనకి ఇష్టలుగా లేకపోతే మనల్ని కూడా దేవుడు ఖచ్చితంగా పనిష్మెంట్ ఇస్తాడు. ఆ పనిష్మెంట్ మనకు రాకూడదని దేవుడు మాట్లాడాడు. కాబట్టి సరి చేసుకుందాం అంతే. ప్రభువా నన్ను క్షమించి, ఇంతకుముందు తెలియదు, ఇప్పుడు తెలుసుకున్నా అంటే క్షమించేస్తాడు ఆయన. ఆ మనసు నువ్వు, ఇతరుల పనులు చేసే మనసు నువ్వు, నీ ఇంటిలో పని చేసే మనసు నువ్వు, ఇతరుల పని చేసే ఆ మనస్సు నాకివ్వు, క్రొత్త హృదయాన్ని నాకివ్వు అని నిజంగా అడిగితే ప్రభు ఈరోజు ఇస్తాడు. అట్లా ఇవ్వడం ద్వారా నీకు వచ్చే బెనిఫిట్ ఏంటిది? నువ్వు హెచ్చించబడతావు. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడు. నువ్వు ఎంతగా తగ్గించుకుంటే అంతగా హెచ్చించబడతావు. నువ్వెంతగా నీకు నువ్వు హెచ్చించాలనుకుంటే తగ్గించబడతావు. గుర్తుపెట్టుకో, ఎవరు తమను తాము తగ్గించుకుంటారో వాళ్ళని దేవుడు హెచ్చిస్తారు. ఎవరు తాము తాము హెచ్చించుకోవాలని చూస్తారు, మాటలలో ఫుల్, పనులలో ఫుల్, నేనే హైలైట్ అనుకుంటారు అని చెప్పుకుంటారు వాళ్ళు. వాళ్ళు కిందికి అవుతారు.
ఇది లేఖనం చెప్పే సత్యం. కాబట్టి మనం మనం తగ్గించుకుందాము. అందరి పనులు చేయడానికి, అన్ని పనులు కూడా చేయడానికి, సహాయం చేయడానికి, ఆదరించడానికి చేద్దాం మనం. అట్టి మనసును దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాము, మోకరించండి.